శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి సెప్టెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మేషరాశి వారికి ఈ నెల 13వ తారీఖు వరకు కూడా కుజుడు ఆరో స్థాన సంచారం వల్ల చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా విజయం సాధించడం లభిస్తూ ఉంటుంది. అయితే చాలా వరకు దగ్గర బంధువులతోనూ, అంటే ముఖ్యంగా అన్నదమ్ములతో కానీ స్నేహితులతో కానీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. అలాగే మీరు ఒక చోట సబార్డినేట్గా ఉద్యోగిగా పనిచేస్తుంటే మీ అధికారుల వల్ల కొన్ని వేధింపులు, ఇబ్బందులు ఈ నెల 13వ తారీఖు వరకు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైనటువంటి ఫలితం ఈ వృత్తిపరంగా పొందలేకపోతుంటారు. అయితే స్వతంత్ర వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా స్వతంత్రంగా మీరు ప్రతి సమస్యని పరిష్కరించుకొని ముందుకెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఏదో కొంత అడ్డంకి కనబడుతూ ఉంటుంది అన్నమాట 13వ తారీఖు సెప్టెంబర్ వరకు. ఎందుకంటే కుజుడు ఆరో స్థానం అన్నది చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే శని యొక్క దృష్టి ఈ కుజుడి మీద పడడం వల్ల స్వభావసిద్ధంగా మీరు కూడా ప్రారంభించిన పని పూర్తి వరకు చేయకుండా మధ్యలో విడిచిపెట్టడం, లేదంటే వేరే వారికి అప్పచెప్పడం, ఈ విధంగా పనులు ప్రారంభిస్తాడు తప్ప దాన్ని సంపూర్ణంగా చేయలేకపోవడం వలన కొంత నష్టం కలుగుతూ ఉంటుంది. అలాగే కేవలం చిన్న చిన్న విషయాల్లో భార్యాభర్తల మధ్య కానీ అన్నదమ్ముల మధ్య కానీ స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో విభేదాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. ధనం ఉన్నప్పుడు కూడా ఏదైనా ఒక వస్తువు కానీ ఒక స్థిరాస్తి కానీ కొందామనే మీ ప్రయత్నం చాలా వరకు వాయిదా పడుతుంటుంది. సరిగ్గా నెరవేరకపోవడం, చివరి నిమిషంలో ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ మొదటి పక్షంలో అంటే ఇంచుమించుగా 13వ తారీఖు లోపల సరైనటువంటి వైద్యుని సంప్రదించి మీకున్నటువంటి దీర్ఘకాలిక సమస్య ఏమైనా ఉంటే పరిష్కరించుకుంటే అది శీఘ్రంగా మీరు ఆ వ్యాధి నుంచి కానీ ఆ సమస్య నుంచి కానీ బయటపడే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా శుక్రుడు, మరి ఎవరికన్నా ఫైనాన్స్ ఇంపార్టెంట్ కాబట్టి మేషరాశి వారికి ధనాధిపతిగా ఉన్నటువంటి వాడు శుక్రుడు. ఈ శుక్రుడు ఏ రాశిలో ఉంటే ఏ గ్రహంతో కలిస్తే ఆ కారకత్వాల ద్వారా జాతకుడికి ధనం రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా ఈ నెల 14వ తారీఖు వరకు కూడా కుజుడు చతుర్థ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ చతుర్థ స్థానంలో సంచరించడం వల్ల జాతకుడు ఎక్కువగా సౌకర్యవంతమైన జీవితాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఎక్కువగా ప్రయాణాలు చేయడం, ఖరీదైనటువంటి రెస్టారెంట్లు, హోటల్లో స్టే చేయడం, ఖరీదైన వాహనాల్లో ప్రయాణం చేయడం ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో మీ యొక్క భార్య గారితో లేదా మీ యొక్క అక్క చెల్లెళ్ళతో, తోడబుడ్లతో కొద్దిగా విభేదాలు రావడం జరుగుతుంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే సమయానికి రావాల్సిన ధనం రాకపోవడం వల్ల, ఆల్రెడీ మీరు కొన్ని విషయాల్లో కమిట్మెంట్ ఉండడం వల్ల సమయానికి మీరు చేయవలసినటువంటి ప్రామిస్ చేయలేకపోతుంటారు. ఆ కారణం వల్ల చేతిలో ధనం రొటేషన్ లేక కొంత ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇదే విషయంలో మాత్రం స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. వారికి పుట్టింటి వారి ద్వారా లేదంటే వారి యొక్క స్వయం కృషి ద్వారా ధనం చేతికి రావడం జరుగుతుంటుంది. అంటే ధనం అంటే కేవలం లిక్విడ్ క్యాషే కాకుండా బంగారు వస్తువులు కానీ స్థిరాస్తి కానీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీరు ఏదన్నా విదేశ ప్రయత్నం చేస్తున్నా, విదేశం వెళ్ళాలనుకుంటున్నా ఈ సమయంలో అది చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రయత్నంలో చాలా అడ్డంకులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంచుమించుగా మనకి ఈ సెప్టెంబర్ 14వ తారీఖు తర్వాత ఈ శుక్రగ్రహం మేషరాశికి పంచమ స్థానమైనటువంటి 5వ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కేతు గ్రహంతో సంచరించడం వల్ల ఏదో ఒక స్పెక్యులేషన్ సంబంధించిన విషయంలోనూ, ఏదో విషయంలో ఎవరినో నమ్మడం వల్లనైతేనే, అనవసర విషయాల్లో పాల్గొనడం వల్ల అయితేనే కేవలం కొంతవరకు ధన నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో రిస్క్తో కూడుకున్నటువంటి ప్రయత్నాలు ధన విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. లేని పక్షంలో ఏదో విధంగా ధన నష్టపోవడం కానీ, ధనాన్ని పోగొట్టుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా షేర్ మార్కెట్, ఈజీ మనీ అటువంటి వాటిలోకి పాల్గొనుకోకుండా నిజాయితీగానే న్యాయమైన పద్ధతిలోనే ధనం సంపాదించాలనే ప్రయత్నం కొంతవరకు చేయాలి తప్ప ఏమాత్రం ఈజీ మనీకి ఆశపడినా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. చాలా వరకు ఈ నెలాఖరు వరకు కూడా ఇంచుమించుగా మన మేషరాశి వారికి అవకాశాలు వస్తుంటాయి, కానీ చేతిలో సరైన ధనం లేక చాలా వరకు ఇబ్బంది పడవలసి రావడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ 13వ తారీఖు తర్వాత కుజుడు సప్తమ స్థానంలోకి రావడం వల్ల అక్కడ నుంచి మీ యొక్క ధనస్థానాన్ని, రాశిని కుజుడు వీక్షించడం వల్ల భూములు, స్థిరాస్తులపై వ్యాపారం చేస్తున్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి సెప్టెంబర్ 13 తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు మనిస్తాయి. అంటే మనీ ఒక విధంగా వస్తున్నప్పుడు కూడా కొన్ని కారణాంతరం వల్ల అవి ఆగిపోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారు ఫైనాన్స్ విషయంలో అంటే డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. లక్షల్లో ధనం వచ్చినప్పుడు కూడా అది సమయానికి అక్కడికి రాకుండా ఉపయోగపడకుండా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు ఈ కుజ శుక్రగ్రహాల సంచారాన్ని బట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఫర్ the same time మీకు ఇదే నెల 17వ తారీఖు తర్వాత 6వ స్థానంలో ఏర్పడుతున్నటువంటి బుధాదిత్య యోగం వల్ల విద్యార్థులు ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా, నిరుద్యోగులు ఏదన్నా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా చాలా వరకు మీకు అటువంటి సక్సెస్ అంటే ఇంటర్వ్యూలో నెగ్గడం, పోటీల్లో నెగ్గడం ఇటువంటివి జరుగుతుంటాయి. ప్రభుత్వ వ్యవహారాల్లో ఏదన్నా పనులు కావాల్సి ఉంటే కంపల్సరిగా మీరు ఈ నెల 17 తర్వాత ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మీ యొక్క పనులు నెరవేరే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ గ్రహాల స్థితి ఎలా ఉన్నప్పుడు కూడా ప్రస్తుతం ఈ మేషరాశి వారికి 12వ స్థానంలో వక్రగమనంలో ఉన్నటువంటి శని సంచారం మీకు వస్తున్నటువంటి ప్రతి అవకాశాన్ని అది మీకు ఖచ్చితంగా నమ్మాలని, అది ప్రతి విషయాన్ని కూడా మీరు నమ్మాలని లేదు. ఎందుకంటే ఏదో ఒక మోసంతో కూడుకున్నవో, ఫ్రాడ్తో కూడుకున్నవో, ఏదో ఒక కల్పితమైన వస్తూ ఉంటాయన్నమాట. ఏదో మీతో ఇన్వెస్ట్మెంట్ చేయాలని, మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఖర్చు పెట్టాలని ఏదో విధంగా మిమ్మల్ని మీకు కావాల్సిన వాళ్ళు ప్రోత్సహించి రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉంది. అలాగే ఏదో కొంత పెట్టుబడి పెడితే ఎక్కువ లాభం వస్తుందని మభ్యపెట్టే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి బట్ ఏదైనా వాస్తవాన్ని పరీక్షించకుండా, సరైనటువంటి లెగాలిటీ లేకుండా ఏమాత్రం మీరు ధనం ఇన్వెస్ట్ చేసినా ఎవరికన్నా ఇచ్చినా అది పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఏదైనా కొనే విషయంలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అనవసరంగా వచ్చినటువంటి అవకాశాలు, మీకు అర్హత లేకుండా వచ్చిన అవకాశాలని నమ్మకుండా చాలా జాగ్రత్త పడడం అన్నది ఈ సెప్టెంబర్లో ఇంపార్టెంట్గా మీరు చూసుకోవాల్సిన విషయం. అంటే మిగతా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా శని 12లో ఉండడం వల్ల ఏదో విధంగా ధన నష్టం జరుగుతూ ఉంటుంది. అది ఏదైనా మనం తెలివితేటలతో చాకచక్యంగా ఉపయోగించుకుంటే అది పాజిటివ్గా మారి మనకు అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కూడా కరెక్ట్గా ఉంటుంది. అదే తొందరపాటు వల్ల ఎవరినో ఒకరిని నమ్మడం వల్ల సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం వల్ల కష్టపడిన సొమ్మంతా వృధా అవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల చిన్న చిన్న ఈ పొరపాట్లు రావడం కానీ, బ్యాడ్ నేమ్ కలగడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో ఉన్నటువంటి దోషాలు అవి గోచారరీత్యా వాటిని అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటివే మనకి అష్టమ శని, ఏలినాటి శని, సర్పదోషం ఇటువంటి దోషాలు పరిష్కరించుకోవడానికి ప్రతి నెలలో కూడా ఏదో ఒక కొన్ని అవకాశాలు మరి ఆ దేవతలు మనకి అనుగ్రహించడం జరుగుతూ ఉంది. అందులోనే ముఖ్యంగా ఈ మాస శివరాత్రి, సంకష్టాల చతుర్థి లాంటివి ప్రతీ నెల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే జాతకంలో ఉన్నటువంటి ప్రధాన దోషాలు పితృదోషాలు. ఈ పితృదోషాలు జాతకంలో ఉన్నప్పుడు అవి ఒక కుటుంబం ఉన్నప్పుడు ఆ కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్కచెల్లెళ్ళు ఉన్నప్పుడు అందరి మీద దాని ప్రభావం అయితే ఉండదు. ఎవరో కొందరి మీదే ఆ పితృదోష పరిహారం రావడం జరుగుతూ ఉంటుంది. దీని కారణం వల్ల రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయి. రిపీటెడ్గా అబార్షన్లు అవ్వడం, రిపీటెడ్గా ఇంట్లో ఎవరో ఒకరు దుర్మరణం పాలవడం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క కుటుంబంలో ఏ సంవత్సరం కూడా ఈ పండగలు చేసుకున్నా లేకుండా ఎవరో ఒకరు కాలం చేయడం అది జరుగుతూ ఉంటుంది. దీనికి ఏర్పడుతున్నటువంటి కారణం ఏంటంటే అది మనకి పితృదోషాల కారణంగా ఈ విధంగా జరుగుతుంటాయి. అలాగే ఒక ఇంట్లో నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు, పెళ్ళి కాకుండా ఉండిపోతున్నారు, వంశం అంతమైపోతుంది, ఇవి కూడా అదే కారణం అవుతుంటుంది. వాటి పరిష్కారానికే ప్రతి సంవత్సరం ఈ మహాలయ పక్షాలని ఈ భాద్రపద మాసంలో ఇంచుమించుగా 15 రోజుల పాటు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో మీరు పితృదేవతల్ని సంతృప్తిపరిచే విషయంలో మీ యొక్క ఆచార ప్రకారం విధి విధానంగా దానికి సంబంధించినటువంటి పరిహార క్రియలు చేసుకోవాల్సి ఉంటుంది. మరి అది చాలా రకాలుగా చాలా ఆచారాలు ఉంటుంటాయి. వెరీ సింపుల్గా చేసుకోవాలనుకుంటే గోవుకి సేవించడం, గోవుకి తగు విధంగా మరి ఆహారం సమర్పించడం లాంటివి చేసుకోవడం కానీ, లేదంటే ఎవరైతే మీ పెద్దలు ఏ వయసులో అయితే వాళ్ళు చనిపోవడం జరిగిందో ఆ వయసులో ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి చక్కగా మంచి వస్త్రాలు అవి పెట్టి వారికి భోజనానికి అవి ఏర్పాటు చేసి కొంత బహుమతి రూపంలో ఇవ్వడం వల్ల కూడా ఆ పితృదోషాలు చాలా వరకు పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. మామూలుగా పుష్కరాలు అవి వచ్చినప్పుడు అది వేరే సంగతి, కానీ ఈ మహాలయ పక్షాల్లో కంపల్సరిగా మీ పితృదేవతలను తలుచుకొని ఏదో 10 మందికి అన్నదానం చేయడం వల్ల, వారికి సేవ చేయడం వల్ల, బహుమతులు ఇవ్వడం వల్ల, ఏదన్నా దానం చేయడం వల్ల ఇది పరిహారం అవుతుంది. అంటే మీరు చాలామంది నమ్మకం ఉండదు, అసలు పితృదోషానికి దీనికి సంబంధం ఏముంటుందండి, మేము పెళ్ళి అవ్వడానికి దానికి సంబంధం అంటూ ఉంటారు. ఇది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంటుంది తప్ప మామూలుగా కబుర్లు చెప్పేవాళ్ళకైతే కాదు. ఒకసారి 10 మందికి చేయడం వల్ల నష్టమైతే లేదు, కనీసం మీరు కాకపోయినా మీ తర్వాత తరమైనా బాగుంటుంది. కాబట్టి కంపల్సరిగా మీరు ఈ నెలలో వస్తున్నటువంటి మహాలయ పక్షాలు విధి విధానంగా మీకు ఎంత తాహత ఉంటే, ఎంత సహకరిస్తే అంతే చేయండి. పెద్ద ఎక్కువేమక్కర్లేదు, ఒక వ్యక్తికి చేయండి చాలు, సరిపోతుంది. బట్ ఏదైనా మనం చేసిన దాన్ని బట్టే భగవంతుడి యొక్క ఫలితం కూడా ఉంటుంది. పితృదేవతలు అన్నా కూడా కేవలం భగవంతుడితో సమానంగానే ఉంటారు తప్ప వాళ్ళేం పర్టికులర్గా ఏం కాదు. ఇదంతా కూడా సమాజం యొక్క శ్రేయస్సు కోసం, మన యొక్క మంచి కోసం మన ఋషులు మనకు నిర్ణయించారు. ఆ ఋషుల యొక్క గోత్రంతో మనం వెళ్తున్నాం కాబట్టి ఇది సదా ప్రతి ఒక్కరి మీద దీని ప్రభావం చూపుతుంటుంది. అది ఎల్లవేళ చూపించాలని రూల్ లేదు, ఎప్పుడో ఒకసారి దాని ప్రభావం వస్తూ ఉంటుంది, దాన్ని కొంతమంది బలి అవుతుంటారు. అలాగ అవ్వకుండా ఉండడానికి ఈ పరిహారాలు చేసుకుంటే సర్వదా అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలన్నటువంటి సిద్ధాంతం ప్రకారం మరి సర్వేజన సుఖినోభవంతు. శాంతి.